ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. ఇవాల్టి వీడియోలో శ్రీ విశ్వావసు నామ సంవత్సర పంచాంగం గురించి అయితే తెలుసుకుందాం. అలాగే 2025-26 సంవత్సరానికి గాను అవుతుంది.
మిథున రాశి
అలాగే వారి ఆదాయం, వ్యయం గురించి, ఇంకా ఈ సంవత్సరం మొత్తం వారు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అని అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం.
మృగశిర 3, 4 పాదాలు, ఆర్ద్ర 1, 2, 3, 4, పునర్వసు 1, 2, 3 పాదంలో పుట్టినవారు, 1, 2, 3 పాదాల్లో పుట్టినవారు ఈ మిథున రాశి కిందకైతే వస్తారు. అలాగే మన పేరులోని మొదటి అక్షరము కా, కి, కు, కం, జ, ఛ, ఖే, కో, హ అక్షరాలతో మొదలయ్యే పేర్లు కూడా ఈ మిథున రాశి కిందకే వస్తాయి. అలాగే ఈ మిథున రాశి వారికి ఆదాయం అవి చూసుకుంటే ఆదాయం 14, వ్యయం 2, రాజపూజ్యం 4, అవమానం 3. ఈ సంవత్సరం గురువు మే 14వ తేదీన మిథున రాశి ప్రవేశం, రాహువు మే 19వ తేదీన కుంభరాశి, కేతువు సింహరాశిలో సంచరిస్తారు. శని మార్చి 29వ తేదీ నుండి మీనరాశిలో సంచారం. తరచుగా బుద్ధి భ్రంశమునకు లోనవుతూ ఉంటారు. దూర ప్రాంతములకు రావచ్చు. చేయి పనులు విడిచి ప్రశాంతంగా దూరం వెళ్ళాలి అనే కోరిక పెరుగుతూ ఉంటుంది. చేసే ప్రతి పని పరధ్యానంగా చేస్తారు. మీ ప్రయత్నాలు ఏవీ సరిగా సాగవు. అందరూ నన్ను సరిగా గౌరవించడం లేదు అనే భావన పెరుగుతుంది. నాలుగు కాళ్ళ జంతువులతో ఇబ్బంది ఉంటుంది. రోజువారీ కార్యముల విషయమై సమయపాలనతో కూడి పనులు పూర్తి అవుతూ ఉంటాయి. కుటుంబ విషయాలు పరిశీలింపగా మే వరకు కొన్ని సమస్యలతోనూ, మే నుండి కొంత అనుకూల వాతావరణం ఉంటుంది. మీ కుటుంబ వ్యవహారంలో ఇతరుల ప్రమేయం లేకుండా చూసుకోండి. ఉద్యోగ విషయంలో పరిశీలింపగా మీకు సహకరించే అధికారులు వ్యతిరేకంగా ఉంటారు. ప్రతి పని మీ అవగాహన లోపం వలన 1కి 2 సార్లు చేయవలసి వచ్చి ఇబ్బంది పడుతూ ఉంటారు. నూతన ఉద్యోగ ప్రయత్నాల్లో ఉన్న వారికి సహకరించి మంచి సలహాలు ఇచ్చేవారు ఉంటారు. వ్యాపారస్తులకు అనుకూల స్థితి తక్కువ. ఆలోచనకు అమలుకు సంబంధం లేక సాధారణ ఫలితాలు అందుకుంటారు. నూతన వ్యాపార ప్రయత్నంలో ఉన్న వారికి ఏ విషయం నిర్ణయం పూర్తిగా చేయలేక చికాకు పడతారు. ఆర్థిక లావాదేవీలు ఆదాయం తక్కువ. అనవసర ఖర్చులు నియంత్రించలేకపోవడం, ఈ రెండిట్లో ఏదో ఒక సమస్య ఉంటుంది. తరచుగా ప్రయాణ ఖర్చులు పెరుగుతూ ఉంటాయి. వస్తు నష్టం ఉంటుంది. రుణ విషయంలో కొత్తవి సరియగు సమయానికి అందుటలేదు.
పాతవి ఇబ్బందిని సృష్టిస్తాయి. ఆరోగ్య విషయంలో చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. పెద్ద ఇబ్బందులు ఉండవు. సీజనల్ ఎఫెక్ట్కు లోనవుతారు. తరచుగా చికాకు పడుతూ ఉంటారు. అనుకోని ఇన్ఫెక్షన్లు ఇబ్బంది పెడతాయి. మార్కెటింగ్ ఉద్యోగాలతో ప్రశాంతంగా ప్రవర్తిస్తే కొంత శ్రేయదాయక ఫలితాలు అందుతాయి. షేర్ వ్యాపారులకు తరచుగా చికాకులను చూస్తారు. మీరు ప్రశాంతతో ఆలోచించి ముందుకు వెళ్ళండి. రైతులకు విచిత్రమైన స్థితి ఉంటుంది. శ్రమ ఎక్కువ, లాభాలు తక్కువ, ఆశించిన ఫలితాలైతే ఉండవు. విద్యార్థులకు సాధారణ స్థాయి ఫలితాలు అందుతాయి. కొన్ని ప్రత్యేక జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉన్నది. కోర్టు వ్యవహారంలో ఉన్న వారికి ప్రతి పని చికాకు పెడుతుంది. అనుకూలం లేని కాలం నడుచును. స్థిరాస్తి కొనుగోలు ప్రయత్నంలో ఉన్న వారికి అంతా ధన వ్యయం సూచిస్తోంది. అనుకూలత తక్కువ. విదేశీ నివాస ప్రయాణ ప్రయత్నాల్లో ఉన్న వారికి విద్యా విషయంలోనూ అలాగే ఉద్యోగరీత్యా కుశలత క్రమంగా తగ్గుతూ ఉంటుంది. విదేశీ నివాస ప్రయాణ ప్రయత్నాల్లో ఉన్నవారికి విద్యా విషయంలోనూ అలాగే ఉద్యోగరీత్యా వెళ్ళే వారికి పనులు లాభం. ఈ రాశికి చెందిన స్త్రీలకు చాలా విషయాల్లో ధైర్యంగా ఉంటారు. కానీ బుద్ధి కుశలత క్రమంగా తగ్గుతూ ఉంటుంది. కుటుంబ సభ్యుల సహకారం మే నెల నుండి పెరుగుతుంది. తద్వారా ధైర్యం పెరుగుతుంది. గర్భిణీ స్త్రీల విషయంలో ఇబ్బందికర ఘటనలు ఏమీ ఉండవు. జూన్ వరకు ఆరోగ్య జాగ్రత్తలు ఎక్కువగా అవసరం. కుజ గురువులకు తరచుగా జపం, దానం, తర్పణం వంటి శాంతి కార్యక్రమాలను చేయించండి. సుబ్రహ్మణ్య స్తోత్ర పారాయణమును చేయండి. ప్రదోష కాలంలో శివాలయంలో రోజు శ్రీ మాత్రే నమః అని చెబుతూ ప్రదక్షిణాలు చేయడం, కాలభైరవాష్టకం పఠించడం శ్రేయస్కరం. ఆరుముఖముల రుద్రాక్ష ధారణ శ్రేయస్కరం. సో చూశారు కదా ఫ్రెండ్స్, మిథున రాశి వారి యొక్క జాతక ఫలితాలైతే మిథున రాశి వారి యొక్క రాశి ఫలితాలు. మీరు ఈ రాశిలో ఈ ఫలితాల్లో చెప్పినవే జరుగుతాయని కాదు, ఇందులో చెప్పిన కొన్ని జాగ్రత్తలు కనుక మీరు పాటించి మంచిగా మీ పని మీరు చేస్తూ ఉన్నారంటే ఖచ్చితంగా మంచి కాలం అయితే కలిసి వస్తుంది.